హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే జూలై పదిహేడు తొలి ఏకాదశి. ఎంతో పవిత్రమైన రోజు, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజు పొరపాటున కూడా విష్ణుమూర్తిని ఈ పూలతో పూజ చేయకూడదు. కాదని ఈ పూలతో విష్ణుమూర్తికి పూజిస్తే కష్టాల పాలవుతారు. మీరు చేసే పూజకు ఫలితం రాదు. అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు, సమస్యల పాలవుతారు, చేతిలో రూపాయి కూడా మిగలదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి విష్ణుమూర్తికి ఏ పూలతో పూజ చేయకూడదు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వర్షాకాలం కాస్త ఊపందుకొని నేల తడిసి చెరువులు నిండే కాలాన్ని మన పెద్దలు పొలం పనులకు అనువైన సమయంగా భావించారు. అందుకని ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిగా పేర్కొన్నారు. పాలేరులను పిలిచి పొలం పనులను మొదలు పెట్టించేవారు. మరి సందర్భాన్ని తీపితో ప్రారంభించడం మన అలవాటు కదా. అందుకని ఆ కాలంలో తేలికగా అరిగే పేలాల పిండిని బెల్లంతో కలుపుకొని తింటారు. పైగా ఆ పేలాల పిండి తినడం వలన ఈ కాలంలో దాడి చేసే కఫ సంబంధమైన రోగాల నుంచి రక్షణ లభిస్తుందని చెప్తూ ఉంటారు. తెలుగుదేశపు వ్యవహారాల ప్రకారం గుంటూరు మండలంలో కొన్ని ప్రాంతాలలో తొలి ఏకాదశిని పేలాల పిండి ఏకాదశి అంటారు. పేలాలు విసిరి పిండి చేసి బెల్లంతో కలుపుకొని తింటారని ఆ పేలాల పిండి మీద కూడా ఈ పండుగ ఆచారంగా కొనసాగింది. ఈ తొలి ఏకాదశి పేలాల పిండి తయారు చేసుకుంటూ ఉంటారు. పేలాల్లో బెల్లాన్ని యాలకులను చేర్చి దంచి పిండిని తయారు చేస్తారు. ఎందుకంటే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు అంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిది. ఈ సమయంలో బాహ్య ఉష్ణోగ్రతలకు అనుగుణంగా దేహం మార్పులు చెందుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్షా ఋతువు ప్రారంభం అయ్యే సమయం కావున శరీరానికి పిండి వేడి కలుగజేయటమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడడానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పికొడుతుంది. అందువల్ల తొలి ఏకాదశి రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా సమర్పించి తినడం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉంటారు. మరి ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం చేసే సమయంలో ఏమైనా తినవచ్చా? గుడికి వెళ్తే ప్రసాదం పెడితే తినవచ్చా? అసలు ఉపవాసం ఉండలేని వారు ఏం చేస్తే ఉపవాసం చేసిన దానికన్నా వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకాదశి అంటేనే ఉపవాస దీక్ష గుర్తుకు వస్తుంది. పైగా తొలి ఏకాదశిని హిందువులు మొదటి పండుగగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు ఉపవాసం ఉంటే మరింత మంచిదని చెప్తూ ఉంటారు. ఉపవాసం పాటించడానికి ఒక పద్ధతి ఉంది. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు అంతకు ముందు రోజున దశమి రాత్రి నిరాహారంగా ఉండాలి, లేదా లైట్ ఫుడ్ ఆహారంగా అలాంటి అల్పాహారం తీసుకోవాలి. మన జీర్ణ వ్యవస్థను ఏకాదశి ఉపవాసానికి సిద్ధం చేయడమే ఈ ఆచారం వెనుక అంతరార్థం. ఇక తొలి ఏకాదశి బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తల స్నానం చేయాలి. ఆ రోజంతా ఏమీ తినకుండా నిష్టగా ఉపవాసం ఉండాలి. ఏమీ తినకుండా ఉండలేని వారు పాలు, పండ్లు తినవచ్చు. అవి కూడా చాలవు అనుకునేవారు ఒక్కపూట భోజనం చేసి ఏకభుక్తం ఉండవచ్చు. ఇలా ఈ మూడు పద్ధతుల్లో ఏదో ఒక విధంగా ఏకాదశి ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాసం జాగరణలతో తొలి ఏకాదశి రోజు గడిచిన తర్వాత మర్నాడు అనగా ద్వాదశి రోజు తెల్లవారుజామున దగ్గరలోని ఆలయాలను దర్శించుకోవాలి. ఆ తర్వాత ద్వాదశి పారణ చేయాలి. పారణ అంటే ఏదైనా తినాలి. ద్వాదశి రోజు కూడా లైట్ ఫుడ్ తింటే మంచిది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండటం వలన జీర్ణ వ్యవస్థ నెమ్మది అవుతుంది. ఒకేసారి దానికి ఆహారం అందించడం అంత మంచిది కాదు. అందుకే ద్వాదశి రోజు అతిగా భుజించకూడదు. ఇక తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్ళినప్పుడు పేలాల పిండి ప్రసాదమిస్తే తినవచ్చు. గుడిలోనే కాదు, ఇంటి దగ్గర కూడా పిండిని ప్రసాదంగా భావించి తినవచ్చు. అందులో ఏమీ దోషం లేదు కనుక ఉపవాసం ఉండేవారు ఈరోజు ప్రసాదం తినవచ్చు. ఉపవాసం ఉండే ఓపిక లేనివారు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు. కానీ ఉపవాసం ఉండి తొలి ఏకాదశి ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని ఎదురు చూస్తే అది ఫలితాన్ని ఇవ్వదు. కనుక ఉపవాసం ఉండలేని వారు అన్నం కాకుండా మిగతావన్నీ తినండి. ఏమీ తినకుండా ఉండలేని వారు సంతోషంగా ఏదో ఒకటి తిని విష్ణువును ఆరాధించండి. మనస్ఫూర్తిగా విష్ణువును పూజించండి. దైవనామ స్మరణ చేసుకోండి. ఇలా సంతోషంగా ఏదో ఒకటి తిని విష్ణువును ఆరాధిస్తే ఉపవాసం ఉన్నదానికన్నా అధిక ఫలితం వస్తుంది. ఎక్కువ ఫలితం పొందుతారు. ఎందుకంటే ఇక్కడ మనసు ఇంపార్టెంట్. మన మనసును సంతోషంగా భగవంతుని మీద లగ్నం చేయడమే ఉపవాసం. ఇలా కాకుండా కఠిన ఉపవాసం ఉండి కూడా భగవంతుడి మీద మనసు లగ్నం చేయకపోతే ఈ ఉపవాసం వ్యర్థమే అవుతుంది. కాబట్టి కావలసినవి తిని ఆ భగవంతుని మీద మనసును లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసిన విష్ణువును పూజించిన దానికన్నా వెయ్యి రెట్ల ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేకాని బాధపడుతూ ఉపవాసం ఉండవద్దు. అదే విష్ణువుకు నచ్చదు. భోజనం చేయలేదు అని అనుకుంటూ విష్ణువును పూజిస్తే భగవంతునికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. తొలి ఏకాదశి రోజు దుర్భాషలు ఆడకుండా జాగ్రత్తగా ఉండండి. ఇలా తొలి ఏకాదశి రోజు మనస్ఫూర్తిగా మనసును సంతృప్తి కలిగే విధంగా ఉపవాసం ఉంటే మీరు ఏమీ తినకుండా ఉపవాసం ఉన్నదానికన్నా అధిక ఫలితం వస్తుంది. ఇక ఈ ఉపవాసం ఎవరు ఉండకూడదు. ఈ విషయానికి వస్తే ఎనిమిదేళ్లలోపు పిల్లలు, ఎనభై ఏండ్లు దాటిన వృద్ధులు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, షుగర్, బీపీ వంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు, శ్రామికులు, కర్షకులు, ఉద్యోగానికి తప్పక వెళ్ళవలసిన వారు ఉపవాసాన్ని ఆచరించకున్నా దోషం లేదు అని పురాణాలే పేర్కొంటున్నాయి. ఏకాదశి ప్రజలలో ఉండే చైతన్యానికి ప్రతీక. ఈ రోజే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్తాడు. యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలు పెరుగుతున్నాయని చెప్పడానికి సూచన. అంటే ప్రజలలో నిద్ర సమయాలు పెరుగుతున్నాయన్నమాట.
వానాకాలంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక దీనిని తొలి ఏకాదశి అని లౌకికంగా చెప్తూ ఉంటారు పండితులు. ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి తన ఆధీనంలోనికి తీసుకువచ్చి వాటన్నింటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీని వలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేయకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. విష్ణుమూర్తి యోగ నిద్రలోనికి వెళ్తాడని పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని ఒక సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాప్తి అని అర్థం. అంటే విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుకు వాలుతాడు. అంటే ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు. దానినే సాధారణ పరిభాషలో నిద్రపోవడం అని అభివర్ణించారు. మణిమాన్వితమైన ఈ ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే సూర్యచంద్ర గ్రహణములలో భూమి దానాలు ఇచ్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి మన పురాణాలు చెబుతున్నాయి. సాధ్వి సతి సక్కుబాయి ఈ వ్రతాన్ని ఆచరించి మోక్షసిద్ధి పొందడం జరిగింది. తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి. పూజా గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి ప్రతిమకు లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. తర్వాత నైవేద్యం పెట్టి కర్పూర హారతి ఇవ్వాలి. అష్ట కష్టాలతో తలమునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ ఆ శ్రీహరి ఏకాదశి వ్రతాన్ని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణం అనంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో చెప్పారు. ఇక ఎంతో పవిత్రమైన తొలి ఏకాదశి రోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. ఆ చెట్టు ఏమిటి అంటే దానిమ్మ చెట్టు. ఈరోజు లక్ష్మీ స్వరూపమైన దానిమ్మ చెట్టును ఎవరు తాకుతారో వారి ఇంట్లో లక్ష్మీనారాయణులు కోట్ల వర్షాన్ని కురిపిస్తారు. ఈరోజు ఎక్కడ దానిమ్మ చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి దానిమ్మ చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. మూడు ప్రదక్షిణలు కూడా చేయండి. తరువాత ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టి పదకొండు సార్లు చెట్టును తాకండి. ఇలా ఈరోజు దానిమ్మ చెట్టును తాకితే మీ దశ మారిపోతుంది, కోట్ల వర్షం కురుస్తుంది. ఎందుకంటే ఈ తొలి ఏకాదశి అనేది లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన రోజు. సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసం ఉండే దానిమ్మ చెట్టును తాకితే మన ఇంట్లోకి ఒంట్లోకి దైవిక శక్తులు ప్రవేశిస్తాయి.
ఏకాదశి రోజు స్నానం చేసి కేవలం దానిమ్మ చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత మారి కుబేరులుగా మారిపోతారు. దానిమ్మ చెట్టు అంటే లక్ష్మీనారాయణులు ఎంతో ఇష్టం. అందుకే స్వామివారి పూజలకు, అమ్మవారి పూజలో దానిమ్మ గింజలను నైవేద్యంగా పెడతారు. దానిమ్మ చెట్టు మీద లక్ష్మీనారాయణులు నివాసముంటారని శాస్త్రం చెబుతుంది. దానిమ్మ పండులోని గింజలను లక్ష్మీదేవి పండ్లుగా వర్ణిస్తారు. దానిమ్మ చెట్టు కూడా దేవతా వృక్షమని, ఎవరైతే ఇంటి దగ్గర దానిమ్మ చెట్టును పెంచుతారో వారి ఇంట్లో లక్ష్మీనారాయణులు ఎల్లవేళలా కొలువై ఉంటారు. అటువంటి వారి ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా ధనానికి కొరత రాదు. ఎవరి ఇంటి దగ్గర దానిమ్మ చెట్టు ఉంటుందో వారి ఇంటి దరిదాపుల్లోనికి కూడా దుష్ట శక్తులు రావు. కనుక అందరూ కూడా ఇంటి దగ్గర దానిమ్మ చెట్టును పెంచుకోవాలి. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజు ఎవరైతే దానిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పదకొండు సార్లు ఆ చెట్టును తాకుతారో వారికి మహారాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తొలి ఏకాదశి రోజు ఈ చెట్టును తాకండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. అత్యంత ప్రాముఖ్యం ఉన్న తొలి ఏకాదశి పండుగలకు ఆది. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంటబెట్టుకొచ్చేది తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశిలు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా రెండు ఏకాదశిలు వస్తాయి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఉన్నటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు వీటిని పనిచేయడం అయినా మనసును కలిపితే పదకొండు. ఈ పదకొండు ఏకోన్ముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి. ఆషాఢమాస ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దిలో శేషపాన్పుపై శయనిస్తాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు. పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. అంటే సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్టు ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమిస్తుంది. తొలి ఏకాదశి అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగిన పండుగ. తొలి ఏకాదశి భారతదేశంలోని ప్రజలందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ఈరోజు ఎవరి ప్రాంతాల ఆచారాల ప్రకారం పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎవరు ఏ విధంగా పూజించినా విష్ణుమూర్తి ప్రసన్నమవుతాడు. అయితే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, జన్మజన్మల దరిద్రాలు తొలగిపోయి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. తమ మాంగళ్యం చల్లగా ఉంటుంది. భర్తకు ఆరోగ్యంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, తొలి ఏకాదశి రోజు ఈ రంగు చీర కట్టుకుంటే కష్టాలు అనేవి దరిదాపుల్లోకి కూడా రావు. పరంగా ఏదైనా శుభకార్యం చేస్తున్నప్పుడు ఒక రకమైన దుస్తువులను ధరించడం మన ఆనవాయితీ. కొన్ని రంగు దుస్తువులను వేసుకోవడం వలన శుభ ఫలితాలు వస్తాయి. మరికొన్ని రంగు దుస్తువులు వలన చెడు ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కొన్ని రంగులు నెగటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి, కష్టాలను కలిగిస్తాయి, శక్తులను ప్రేరేపిస్తాయి. అలాగే కొన్ని రంగుల దుస్తువులు గ్రహాల అనుకూలతను పొంది పాజిటివ్ ని అట్రాక్ట్ చేస్తాయి, మన మనసుకు ప్రశాంతతను ఇస్తాయి, మనం ఉల్లాసంగా ఆనందంగా ఉండేలాగా ప్రేరేపిస్తాయి. మామూలు రోజులలో కన్నా కొన్ని ప్రత్యేకమైన రోజులలో శుభప్రదమైన రంగులలో ఉండే దుస్తువులను ఖచ్చితంగా వేసుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి ఈ తొలి ఏకాదశి రోజు స్త్రీలు ఈ రంగు దుస్తువులు ధరిస్తే చాలు, మీకు సంవత్సరమంతా కూడా కలిసి వస్తుంది. మీ భర్త ఆయురారోగ్యాలతో ఉంటాడు, ధనం సంపాదించే యోగాలు వస్తాయి, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయని పెద్దలు చెబుతున్నారు. ఇక ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు ఈ చీర కట్టుకుంటే చాలు. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. పసుపు రంగు దుస్తువులు ధరించడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. ఆరోగ్యము ఐశ్వర్యము సిద్ధిస్తాయి. కష్టాల నుంచి బయటకు వచ్చే సమస్త పాపాలను దరిద్రాలను తొలగించుకొని దైవానుగ్రహంతో సంపాదిస్తూ సంతోషంగా జీవించి ఉండాలన్నా, దాంపత్య జీవితంలో సమస్యలు పోవాలన్నా, పిల్లలు మనకు అనుకూలంగా ఉండాలన్నా, వారి విద్యాబుద్ధులు బాగుండాలన్నా మర్చిపోకుండా ఆడవారు పసుపు రంగును చీరను కట్టుకోండి. ఈ చీర వేసుకున్నా, చుడిదార్ వేసుకున్నా లేదా వేరే ఏ డ్రెస్ వేసుకున్నా పసుపు రంగులో ఉండేది వేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మా దగ్గర ఎల్లో కలర్ దుస్తువులు లేవు అనుకునేవారు పింక్ కలర్లో ఉండేవి వేసుకున్నా కూడా అదే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కేవలం ఆడవారు ఒకరే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా తొలి ఏకాదశి రోజు పసుపు రంగు లేదా పింకు కలర్లో ఉండే దుస్తువులు ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కష్టాలన్నీ కూడా పోతాయి. దాంపత్య జీవితం మారుతుంది, బాగుంటుంది. అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి నారాయణుల అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజు అందరూ కూడా పసుపు లేదా పింకు కలర్లో ఉండే దుస్తువులను ధరించండి. అద్భుత ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ముత్తైదువ స్త్రీలు తొలి ఏకాదశి రోజు ముందు రోజు అంటే దశమి నాడు గోరింటాకును కోసి నూరి చేతులకు పెట్టుకుంటే మాంగళ్య బలం పెరుగుతుంది. ఆషాఢంలో ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలని అంటారు కదా, ఆ గోరింటాకును ఈ తొలి ఏకాదశి రోజు ముందు రోజున పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక దశమి రోజు స్త్రీలందరూ కూడా చేతులకు గోరింటాకు పెట్టుకోండి. లేదంటే కేవలం పెళ్ళైన వారు మాత్రమే కాదు, పెళ్ళి అవని వారు కూడా ఈరోజు గోరింటాకును పెట్టుకోవాలి. పెట్టుకోవడం వలన మీకు అన్ని శుభాలే జరుగుతాయి.
తొలి ఏకాదశి వ్రతాన్ని చేయాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుంచి ఉపవాస దీక్ష ప్రారంభించాలి. ఉపవాసం చేసినా చేయకపోయినా తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తరువాత లక్ష్మీనారాయణుల పటానికి లేదా వెంకటేశ్వర స్వామివారి పటానికి గంధము కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవాలి. తొలి ఏకాదశి అనేది ప్రత్యేకంగా విష్ణువును పూజించకముందు పసుపు గణపతిని చేసి అందులోకి వినాయకుణ్ణి ఆవాహనం చేసి ముందుగా పసుపు గణపతికి పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఆ తరువాత విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించాలి. విష్ణుమూర్తిని తొలి ఏకాదశి రోజు తులసితో పూజించడం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ప్రీతి కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పూలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలతో అలంకరించుకోవాలి. మీకు ఈ తొలి ఏకాదశి రోజు ముఖ్యంగా మహా నైవేద్యాన్ని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. అంటే మీరు ఇంట్లో ఏం వండుకుంటే అది పెట్టాలి. ఇలా మహా నైవేద్యం పెడితే ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షాలు తప్పక లభిస్తాయి. దీనితో పాటు పేలాల పిండిని కూడా నివేదన చేయాలి. చాలామంది తొలి ఏకాదశి రోజు కేవలం పేలాల పిండిని మాత్రమే నైవేద్యంగా పెడతారు. కానీ అలా పేలాల పిండి ఒక్కటే కాదు, దానితో పాటు మహానైవేద్యం కూడా పెడితే లక్ష్మీ పూజ ఫలితం వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. మహానైవేద్యం అంటే మీరు ఇంట్లో వండుకునే అన్నము, కూర, పప్పు ఇలా మీరు ఏం వండుకుంటే అవి డైరెక్టుగా గిన్నెలతో తీసుకుని వెళ్ళి నివేదన చేసేయండి. ఆ తరువాత ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించి తినండి. అలాగే ఈరోజు పేలాల పిండిని కూడా తప్పనిసరిగా తినండి. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత విష్ణు సహస్రనామాలు చదవాలి లేదా నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. చివరిలో హారతి చూపించాలి. ఇది తొలి ఏకాదశి పూజా విధానం. ఈరోజు విష్ణుమూర్తిని పూజించేటప్పుడు పూజలో పొరపాటున కూడా ఈ పూలను వాడకూడదు అని శాస్త్రాలలో చెప్పారు. విష్ణుమూర్తి పూజలో ముళ్ళు ఉన్న పూలను వాడకూడదు. ఒక గులాబీ పువ్వు తప్పించి మిగిలిన ఏ పూలు ముళ్ళు ఉన్న పూలను విష్ణుమూర్తి పూజలో వాడకూడదు. అలాగే వాసన లేని పూలతో కూడా విష్ణుమూర్తిని పూజించకూడదు. పూజకు వాడే ఏ పువ్వు అయినా శుచిగా శుభ్రంగా ఉండాలి. నీటిలో తడిసిన పుష్పాలు ఎప్పుడూ పూజకు చేయకూడదు. మహిళలు మైలతో ఉన్నవారు అంటుకున్న పూలను విష్ణుమూర్తి పూజలో వాడకూడదు. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకు పూజ చేసేటప్పుడు ఉమ్మెత్త పువ్వులను మరియు బంతి పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సమర్పించకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే పూల మొక్కను సమర్పిస్తే చెంపా పువ్వులు, తామర పువ్వులు తప్ప మరే ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పువ్వులను మాత్రమే విష్ణుమూర్తికి సమర్పించాలి. నేలపై పడిన పువ్వులను కూడా విష్ణుమూర్తికి వాడరాదు. ఎడమ చేతి నుండి కోయబడిన పువ్వులను కూడా పూజకు వాడరాదు. ఒక కోపానికి గురి చేసి తెచ్చిన పువ్వులు భగవంతుని పూజలో ఫలించవు. అంటే దొంగతనంగా కోసి తెచ్చిన పూలతో పూజ చేసిన ఎలాంటి ఫలితం రాదు. అలాగే సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా విష్ణు పూజకు వాడరాదు. మనం పెంచి తెచ్చిన ఆ పూలతో పూజ చేస్తే ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు విష్ణుమూర్తికి జాజి పూలతో కానీ లేదా ఎర్రటి రంగులో ఉండే గులాబీ పూలతో కానీ లేదా తామర పూలతో కానీ పూజ చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే కొంతమంది ప్లాస్టిక్ పూలతో పూజ చేస్తూ ఉంటారు. కానీ దేవుడికి ప్లాస్టిక్ పూలను పెట్టకూడదు. తాజా పువ్వులను మాత్రమే పెట్టాలి. ఇలా ప్లాస్టిక్ పువ్వులను పెట్టడం వల్ల అరిష్టం వాటిల్లుతుందని, అడుక్కునే స్టేజ్కి వెళ్తారని పండితులు చెబుతున్నారు. అలాగే కాగిత పువ్వులను కూడా దండలను కానీ దేవుని ఫోటోలకు వేయకూడదు. ఇలా వేయటం వలన మనం చేసిన పూజలకు ఫలితం ఉండదు. తాజా పువ్వులు ప్రత్యేక వాసనను కలిగి ఉంటాయి. వాటిని చూడగానే మనసుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మనకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. తాజా పువ్వులను చూడగానే మనం ఏ విధంగా అయితే సంతోషిస్తామో భగవంతుడు కూడా అలాగే సంతోషిస్తాడు. తాజా పువ్వులను సమర్పించి పూజ చేయటం వల్ల మనసుల్లో కోపము, క్రూరత్వము తగ్గి ప్రశాంతంగా ఉంటారు. ప్లాస్టిక్ పువ్వులను సమర్పించడం వల్ల ఎలాంటి భావనలు మన మనసులో కలగవు. తాజా పువ్వులను మాత్రమే భగవంతుడికి సమర్పించి భగవంతుడి నామస్మరణ చేయాలి. అప్పుడే మనం చేసిన పూజకు ఫలితం వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విష్ణుమూర్తికి ఈ పూలతో పూజించకండి. ముఖ్యంగా ఉమ్మెత్త పువ్వులు, బంతి పూలతో విష్ణుమూర్తిని పూజించకండి. ఈ పూజ అంటే విష్ణుమూర్తికి అసలు నచ్చవు. ఈ పూలతో పూజ చేస్తే స్వామివారి ఆగ్రహానికి గురి అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.